శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. ఈ మన భౌతిక ప్రాణిక మానసిక శక్తులు మూడు, స్థూల సూక్ష్మ కారణ శరీరాలు మూడు, జగత్స్వప్న సుషుమ్నాలు మూడు, యోగపరమైన నాడులు మూడు, ఇడా పింగళ సుషుమ్న ఇలా బయట లోపల ఉన్న ప్రపంచమంతా మూడింటితో కూడినదే. ఈ మూడింటిలో వ్యాపించిన సౌందర్యమే త్రిపుర సుందరి. ఇంతకీ ఏమిటి సౌందర్యం? చైతన్యమే సౌందర్యం. ఈ చైతన్యం అనే సౌందర్యం ఉన్నప్పుడే జీవునిలో నేను అనే చోదక శక్తి పనిచేస్తుంది. అందుకే అది త్రిపురాశక్తి, పూరణాత్పుర అని కూడా. పురా శబ్దానికి అర్థం త్రితో కూడిన విశ్వంలో నిండినది, ఇదే ముందున్నది. నిండినది అయిన ఆ శాశ్వత చిత్ శక్తియే నిజమైన లావణ్యం. అందుకే అది లలిత జీవరాశి అంతా ఆ శక్తినే ఆశ్రయించుకున్నది. ఆశ్రయ శక్తినే శ్రీ అంటారు. ఈ శబ్దానికి ఆశ్రయం అని మాత్రమే కాక శోభ, కాంతి, ఐశ్వర్యం అనే అర్థాలు కూడా ఉన్నాయి. త్రిపుర ఈ మాట చాలా అద్భుత శబ్దం. పురా అంటే చోటు అనే కాక పూర్వము అని కూడా అర్థం. ఈ మూడు చోట్లు ముల్లోకాలు, మూడు స్థితులు, మూడు కాలాలు వగైరాలు కలుక కలుగక పూర్వమే ఉంది ఆ సౌందర్యం. మూడింటికి పూర్వమున్నది, మూడు నశించినా తాను నశించినది త్రిపుర. పదార్థం కన్నా ముందున్నది ఆ శక్తి. అట్టి మహాశక్తి శ్రీ లలితాదేవి సుఖస్వరూపుడైన శంకర భగవానుని ధర్మపత్ని. కావున ఆమెయే సుఖములను ప్రసాదించును. శ్రీచక్ర మధ్య భాగమున సుమేరు స్థానస్థితమైన ఉన్నది షోడశన్యాది దేవతల చేత సేవించబడుచున్నది శ్రీ శంకర భగవానుని పట్టపురాణియు అయిన శ్రీ లలితాదేవి అపరిమితమైన సుఖాలను ప్రసాదించునుగాక మనకు. హ్రీంకారాసన గర్భితానల శిఖాం సౌం క్లీం కళాబిభ్రతీం సౌవర్ణాంబరధారిణీం వరసుధా ధౌతాం త్రినేత్రోజ్వలాం వందే పుస్తకపాణిమంకుశధరాం ప్రగ్భూషితాముజ్వలాం త్వాం గౌరీం త్రిపురాం పరాత్పరకలాం శ్రీచక్ర సంచారిణీం. త్రినేత్రోజ్వలాం హ్రీంకారాసన సౌవర్ణాంబరధారిణీం పుస్తకపాణి అంకుశధర సౌ క్లీం కళా బిభ్రతిం సుధా ధౌతాం మహోజ్వల శ్రీచక్ర సంచారిణి అయిన గౌరీ ప్రార్థన ఇది. ఇక్కడ గౌరీ సాక్షాత్ హరిస్వరూపిణి, సరసిజనాభుని సోదరి.
సువాసినులు ముత్తైదువులు తమ ఆరోగ్య సౌభాగ్యాల కోసం, పుత్ర పౌత్రాభివృద్ధి కోసం శ్రీదేవి ఖడ్గమాల స్తోత్రం చేస్తే చాలు, మరే మంత్రము అక్కర్లేదు, మరే జపము అర్చన అవసరం లేదు అని సంప్రదాయం తెలిసిన వారు చెప్తారు. సర్వమంగళ మాంగళ్యం అయిన ఆ తల్లి శ్రీచక్రరాజ నిలయ శ్రీలపాలిట కల్పతరువు కామధేనువు. ఇది అది అనడం ఎందుకు? సర్వం ఆమె వాంఛిత ఫలదాయిని. మహేశ్వరి మహాశక్తి అయిన ఆ మాత అణిమాది సిద్ధుల్ని ప్రసాదించే కరుణామయి, భుక్తి ముక్తి ఇచ్చే ఆ తల్లిని ఎంతగా కొలిస్తే అంతకు వేయింతలు లక్షంతలు కరుణిస్తుంది. నిత్యం పూజలో కోరిన వరాలిచ్చే కొంగు బంగారం ఆ దయామయి. హరి యొక్క శ్రీరూపమే ఈ గౌరి. సాంకేతిక సంబంధం ఇది. శ్యామవర్ణం ఇద్దరిది. ఈ జగత్తు సృష్టి స్థితి లయ కారణాలకు మూలమైన ఒక మహాశక్తి శ్రీ లలితా పరమేశ్వరి అనేది దేవతలు సహితం విశ్వసిస్తారు. ఆ శక్తినే అనేక నామాలతో అనేక రూపాలతో ఆరాధిస్తారు. శ్రీ శంకరాచార్యులు వారు జగన్మాతను స్తుతిస్తూ అనేక stothralu చెప్పారు. అందులో సౌందర్యలహరి చాలా ముఖ్యమైంది. యా దేవి సర్వభూతేషు శక్తి రూపేణ సంస్థిత నమస్తస్యై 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 నమో నమః. సర్వభూతముల్లో ఏ శక్తి వ్యాపించి ఉందో ఆ శక్తికి నమస్కారం. మన భారతీయ సంస్కృతిలో మంత్రములకు చాలా ప్రాముఖ్యం ఉంది. ఏకాక్షరీ రూపమై బహుదేవతాత్మకమై దేవతాత్మకమైన ఓంకార బీజాక్షరం మొదలు ఎన్నో మంత్రాలు మనకి మంత్రద్రష్టలైన మహర్షులు ప్రసాదించారు. నారాయణ మంత్రం, పంచాక్షరీ మంత్రం, గాయత్రి మంత్రం, ఇంకా మనకున్న దేవతలందరికీ మహర్షులు వారి దివ్యజ్ఞాన శక్తితో మంత్రాలను సృజించి మానవులందరి మానవులందరికీ అందించి తరించారు. జగద్గురు శ్రీ ఆదిశంకరాచార్యుల వారు అద్వైత సిద్ధాంత యోగంతో శివకేశవ శాక్తేయ గాణపత్య మతాలకు సమన్వయపరచి అన్ని దేవీ దేవతలపై స్తోత్రాలను గానం చేశారు. వారి అపూర్వ సృష్టిలోనిది ఈ సౌందర్య లహరి. అర్థము కాని వారికి కూడా ఆ శ్లోకములు చదువుతూ ఉంటే సౌందర్యాది దేవత ఆ జగన్మాత సాక్షాత్కరించిన ఆనంద లహరిలో లీనమైపోతున్న అనుభూతి కలుగుతుంది. శ్రీ శంకరులు సౌందర్య లహరిలో ప్రతి శ్లోకంలోనూ ఒక మంత్రము, ఒక యంత్రము, ఆ యంత్ర పూజా విధాన భాగమైన తంత్రమును పొందుపరిచారు. అయితే తాంత్రికారాధన అందరి కోసము కాదు అనేది మనం గ్రహించాలి.
ఒక మంత్రాన్ని సొంతంగా ఎన్ని కోట్ల సార్లు జపించినా ఫలితం స్వల్పంగానే ఉంటుంది. అదే మంత్రాన్ని గురువు ద్వారా పొందితే శీఘ్రంగా మనల్ని ఔన్నత్యం వైపు తీసుకువెళ్తుంది. ఒక గురువు ద్వారా పొందిన ఏదైనా మంత్రం అత్యంత శక్తి సమన్వితమై ఉంటుంది అంటారు. ఒక దీపం నుంచి మరో దీపం వెలిగినట్లుగా తరతరాలుగా గురు శిష్య పరంపరగా శాస్త్రోక్తంగా అక్షర లక్షలుగా కోటాను కోట్లుగా జపించి పునశ్చరణలు చేసి ఆ మంత్రానికి అనంతమైన శక్తి ఆపాదితమై ఉంటుందని చెప్తారు. పూర్తి వికసనం చెందిన పుష్పంలా, పక్వానికి వచ్చిన ఫలంలా, సానపెట్టిన వజ్రంలా ఆ బీజాక్షర సహిత మంత్రం గురుముఖ ముఖత హస్తమస్తక క్రియ ద్వారా శిష్యుని చెవిలో పడిన మరుక్షణమే ఒక ఆధ్యాత్మిక శక్తి తరంగం ప్రసార ప్రసారంతో శిష్యుడు పునీతుడవుతాడు. మనం మిత పూర్వం చెప్పుకున్నట్లు సౌందర్యలహరి మొత్తంగా ఒక మంత్రశాస్త్ర గ్రంథము. ఒక్క శ్లోకమును మంత్రంగా తెలుసుకొని జపిస్తే ఉద్దేశించబడిన ఫలితాలను పొందవచ్చు. కొన్ని శ్లోకములను జపించడం వలన లక్ష్మీ సరస్వతుల క్రింగంటి కృపాకటాక్ష వీక్షణాల చేత పునీతులం కాగలము. సర్వే జనా సుఖినో భవంతు.